Hi friends, welcome back to our channel Srinu Roja Vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీ అందరికీ happy Sunday. సండే అంటే ఎందుకంటే ఇంత సంతోషం, సండే అనేది ఒకరోజే వచ్చింది, ఆ వారంలో ఒకసారి వచ్చింది కాబట్టి ఆ సండే సండే రోజు ఏదో ఒక స్పెషల్ ఉండాలని చెప్పేసి నాన్నగారు వచ్చేసాడు. ఈరోజు అయితే ఉదయం పూట టిఫిన్ వచ్చేసి ఉప్మా దోశ చేస్తున్నానండి. ఫస్ట్ అయితే గుంత గుంత పునుగులు చేద్దాం అనుకుంటున్నాను, అవి ఏమో రాలేదు. ఇంకా అవి తీసేసి మళ్ళీ ఇంక ఉప్మా దోశ రెడీ చేస్తున్నాను. ఈలోపు అయితే మా ఆయన అయితే పిల్లలందరినీ ఫ్రెష్ అప్ చేసాడు. సండే కదా, ఇంక పెందలాడ ప్రార్థనకి వెళ్దామని పిల్లలు కూడా ఫ్రెష్ అప్ అయ్యారు. సరే, నా ఉప్మా దోశ అయితే తయారు చేస్తాను, చూసేయండి.
సరే అండి, గ్యాస్ అయితే ముట్టించేసుకున్నాండి. పెనం కూడా పెట్టేసింది రోజు అయితే. ఏమైంది ఇప్పుడు?
చట్నీ కూడా చేశాను,
చట్నీ అయితే సూపర్గా ఎదిరిపోయిందండి.
అలానే ఉప్మా కూడా రెడీ చేశాను.
ఏయ్ కుమ్మ.
ఇంకా దోశ పిండి అయితే కలిపేసాను, ఉప్పు వేసేసి ఇంకా మన అట్లు పోసేసుకోవటమే.
సరే అండి, సరే అండి, అట్టయితే పోసేసింది రోజా.
నెక్స్ట్ ఉప్మా దోశ
నెక్స్ట్ ఉప్మా దోశ అయితే పోసేయబోతుంది.
కొంచెం ఆయిల్ అయితే పోసేసుకొని,
ఉప్మా దోశ అట్టు మట్టికి సూపర్గా వచ్చేస్తుందండి.
మా ఇంట్లో మినపప్పు కదా, అందుకని ఎక్కువ మినపప్పు వేసాను. అన్న కొంచెం నూనె వేసేసుకొని
అయిపోయింది. రోజు అయితే రోజా స్టైల్ అయితే ఉప్మా దోశ తయారు చేసింది. పెల్లి చట్నీ ఉప్మా దోశ సూపర్.
భలేగా
సరే అండి, నేనైతే మంగడుకులు మంగడుకుని వచ్చి తినేస్తాను. ఇంకా అప్పుడు రెడీగా ఉన్నాను.
ఇంకోటి.
ఇంకా అప్పుడు దాకా ఆగే పని లేదు, నాకు ఆకలి అవుతుంది. సెకండ్ అట్టుకు అయితే వచ్చేసింది. ఇంకా అట్టయితే పోసేసింది రోజు అయితే. ఉప్మా ఇది నేను పెడతా ఒకసారి రా అట్టు మీద చూపించు.
సరేనండి, అటు నేను పోస్తే ఉప్మా వచ్చేసి మా ఆయన పెడుతున్నాడు రోజా, నేను చేస్తా రా రోజా అని.
హాయ్ అండి, బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు బాగున్నా, మా స్ఫూర్తిగా బాగున్నాను. అందరికీ సండే స్పెషల్ సండే. ఇంకట్టయితే రెడీ అయిపోయింది. సెకండ్ ఉప్మా అట్లయితే తినేస్తే తనకి రెడీ అవుతాం ఇంకా.
ఇంక తీసేయి అయింది. వేడి వేడి ఉప్మా దోశ మొత్తం అలా మడతేసి అంతే. వావ్, <laughs> నేను తిప్పినట్టు తిప్పడానికి నీకు ఆడొచ్చింది చెప్పు.
అచ్చా సరే అండి, ఇంకా ఆకలి దంచుతుంది కాబట్టి అందులో పోసేసిన.
సరే అండి, మనం ఉప్మా దోశ చూసారు కదా ఎంత బాగుందో. ఇంక ఈ లోపు కూడా ఫ్రెష్ అప్ అయ్యి మొహం కడుక్కోవచ్చు, కానీ టేస్ట్ ఎలా ఉందని చూసేద్దాం, సరేనా? సరే,
సరే అండి, సండే స్పెషల్గా అయితే రోజు అయితే ఉప్మా పెసరట్టు చేసేసింది.
ఉప్మా పెసరట్టు కదా, ఉప్మా దోశ.
సరే ఉప్మా దోశ చేసేసింది. అంటే సండే సండే కానీ చెప్పే కదా, వారంలో ఒక్క రోజే సండే వచ్చేది. మనమైతే సంతోషంగా ఉండేది ఆ రోజే. ఆ రోజే ఫ్రెష్గా ఉండాలి, నీట్గా ఉండాలి కాబట్టి ఈ రోజు అయితే రోజు అయితే స్పెషల్గా ఉప్మా దోశ అయితే చేసింది. ఇంకైతే మధ్యాహ్నం అయితే చికెన్ తీసుకొస్తాను. రెండు లెగ్ పీసులు చెప్పే కదా, రెండు లెగ్ పీసులు పాటు ఇద్దరు పిల్లలకి. ఈసారి ఇంక ముగ్గురు మూడు అడుగురు తినబోతున్నారు కాబట్టి ముగ్గురు మూడు లెగ్ పీసులు తీసుకెళ్తాను. ఇంకా అందుకని చెప్పి మధ్యాహ్నం అయితే ఫ్రెష్గా తిని ప్రశాంతంగా ప్రార్థన వెళ్ళిపోతాను.
ఈడుగా అక్షయ్ హాయ్ ఉప్మా హాయ్. అలానే మా పిల్లలు కూడా ఫ్రెష్ అయిపోయారండి.
ఏందమ్మా ఇటు మాట్లాడుతున్నారు?
Akshay hi, happy Sunday. Adarsh అలానే మా ఆదర్శ్ వచ్చేసి ఉప్మా దోశ తింటున్నాడు అండి. కారం వేసుకొని చట్నీ వేసుకొని కలుపుకొని తింటున్నాడు. బాగా ఎట్టుంది బాగా ఉప్మా దోశ?
బాగుంది బాగుంది.
సూపర్గా ఉందా? ఆశ్రయ నువ్వు తినవా? ఆదర్శ్ ఎట్టుంది? అరా
కింద
ఇంక ఇలా అయితే తింటా ఉన్నారు కదా. ఇంక నేను కూడా రెండు దోశలు అయితే పోసుకోవాలండి. రెండు రెండే కదా పోస్తుంది. అయితే మా ఆయనను మా ఆదర్శ్ వచ్చేసి తింటున్నాడు. మా అక్షయ్ వచ్చేసి రెడీ అయ్యాడు.
పడు. బాగుందా? నీ టేస్ట్ నీకు బాగుందా?
చాలా బాగుంది ఉప్మా దోశ.
పడు.
అదే అదే నేను పోసుకుంటా, నేను తింటా, నేను పోసుకుంటా.
ఇంకొక ఇంకో పడు. ఈ ఒక్క ముక్క పడువా?
చూడు అటు చూస్తున్నాడు
పెట్టు, వాళ్ళు కూడా పెట్టుకుంటా.
ఆదర్శ్, చూడు అటు చూస్తున్నాడు అక్షయ్. వాడు పెట్టు ఉప్మా పెట్టు,
ఉప్మా? అమ్మాయి మా తింటున్నాడు కోసం పడు.
కుయ్యి మానాల.
కాలుతుంది అనుకుంటారా? ఉరి ఉరి
నాకలు కదరా ఎట్టుంది? నువ్వు ఇంకా అంటే పెట్టే ఉప్మా అంటే పెట్టు,
కాల్తలేదు ఇది, కాల్తలేదు ఇది. ఉరి నాకే ఏలికెట్ట కాలుతుందా?
కాలుతుంది ఆరబెట్టు పెట్టు.
బడ చట్నీ పొడి
అలా మాకు రోజు వచ్చి టిఫిన్ ఉండాలండి, ఏదో ఒక ఇడ్లీ అయినా దోశ అయినా ఉండాలి. ఇంక ఇడ్లీ వచ్చేసి ఆశ్రత అందని చెప్పేసి మేమైతే ఎక్కువ దోశలు పోసుకుంటూ ఉంటాము.
అడ.
దాంట్లో ఈరోజు స్పెషల్గా ఉండాలని చెప్పేసి ఉప్మా దోశ చేసాము. మా అక్షయ్ వచ్చేసి ఉప్మానే తింటున్నాడు, దోశ తింటలేదు. ఇంక నేను కూడా ఒకసారి అట్లా రెండు అట్లు పోసుకునే టేస్ట్ ఎలా ఉందని చూసేద్దామని.
ఫ్రెండ్ ఆస్తి అయితే రెడీ అయిపోయింది. ఆస్తి ఆశ చెప్పు. ఏ ఆస్త లిప్టిక్ పోస్తుందండి, లిప్టిక్ పోస్తుంది.
వద్దు మా
వద్దమ్మా ఆశిత, చెప్పిన మాట వినమ్మా ఆశిత. లిప్టిక్ పోస్తున్నావా?
ఏం కాదు.
ఎంత లిప్టిక్ అది ఆశిత?
మూడు
మూడు రూపాయల అని.
నిన్న
ఎంత? రెండు రూపాయలా?
మూడు రూపాయలు.
మూడు రూపాయలు.
సరే, టిఫిన్ చేయటం అయితే అయిపోయింది. మేము కూడా ఫ్రెష్ అయిపోయాను. ఆశీని అయితే రెడీ చేస్తున్నాను. టైం అవుతుంది ప్రార్థనకి. చర్చికి వెళ్ళేటప్పుడు
ప్రార్థనగా వెళ్తున్నాను
మరి
ఊరికి.
ఏ ఊరు? సరే, నీకు చర్చికి వెళ్ళేటప్పుడు చూపిస్తాం.
సరే, నేను చర్చికి రెడీ మొత్తం అంతా తయారైన తర్వాత మొత్తం రెడీ అయిన తర్వాత చూపిస్తాను.
ఏ లెఫ్ట్ కదా.
ఫలించడానికి మరియు ఫలించే తీగ మరి ఎక్కువగా ఫలించడానికి దానిలోని పనికిరాని తీగలను తీసి పార. అయితే క్రీస్తును కలిగిన మనము దేనితో పోల్చబడ్డాం? ఒకటి వెలుగుతో పోల్చబడ్డాం. అనేకమైన విశ్వాసులలో ఈ మాట ఉండడం లేదు, ఈ కార్యం అనేది ఉండడం లేదు, దేవుణ్ణి మహిమపరచట్లేదు. కానీ వారి నామమును వారిని మహిమపరచుకుంటున్నారు. ప్రభు అంటున్న మాట ఇది కాదు, నిన్ను నీవు మహిమపరచుకోవద్దు, నన్ను మహిమపరచు, ఆటోమేటిక్గా నీవు మహిమపరచబడతావు అంటున్నాడు. అయితే విశ్వాసులమైన మనము దేవునిని మహిమపరచాలి, తర్వాత మనము మహిమపడతాం. ప్రభు అంటున్న మాట, వెలిగించబడ్డావు సరే, వెలిగించబడిన నీవు దేవుని మహిమపరచు. రెండవ మాట అంటున్నాడు, వెలిగించబడిన నీవు నీవు మాత్రం వెలుగులో ఉంటే సరిపోదు, అనేకులను వెలిగించు అంటున్నాడు. రెండవ మాట పరలోక కుమారులు. పరలోక కుమారులుగా అవ్వబడాలి అంటే, చేయబడాలి అంటే ఏం చేయాలి? శత్రువులను ప్రేమించాలి, మనల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయాలి. తిమోతి పత్రికలో అంటాడు కదా, రాజుల కొరకు, అధికారుల కొరకు. మనుషుడు ద్రాక్ష తీగలతో పోల్చబడ్డాడు, క్రీస్తుతో అంటు కట్టబడిన వాడి వలె పోల్చబడ్డాడు. అయితే క్రీస్తుతో అంట కట్టబడిన మనము ఫలించాల్సిన ఫలాలు కొన్ని ఉన్నాయి. వాటిలో ధ్యానం చేసుకున్నాం. ఆ ఫలాలు ఏమిటి? ఆత్మ ఫలాలు. ఎన్ని ఉన్నాయి ఆత్మ ఫలాలు? తొమ్మిది ఆత్మ ఫలాలు మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఒకటి ప్రేమ అనే ఫలము, రెండవది సంతోషము, మూడవది సమాధానము, తర్వాత దయాళత్వము, దీర్ఘశాంతము, తర్వాత మంచితనము, సాత్వికము, విశ్వాసము, ఆశ నిగ్రహము.
ఆశా నిగ్రహం,
ఈ ఫలాలు మనం కలిగి ఉన్నామా లేదా? ఒక చిన్న మాట ఒకసారి జ్ఞాపకము చేసుకోండి. ప్రేమ అనే ఫలము కలిగి ఉన్నాము. ఈ లోకాన్ని చూసి ఆశపడుతున్నామేమో. ప్రభు హెచ్చరిస్తున్నాడు, ఆశపడవద్దు. ఈ లోకాన్ని చూసి ఆశపడవద్దు, ఈ లోకము కొరకు ఆశపడవద్దు. ఈ లోకమంతా మట్టి. ఒక పాట ఉంటుంది కదా, ఆశపడకు ఈ లోకము కోసం చెల్లెమ్మ, నీవు ఆశించేది అంతా ఏంటి?
చెల్లెమ్మ ఆశించి ఏదైనా అది మట్టేనమ్మ.
మట్టి. లోకమంతా ఏంటి? మట్టి. నీకు బంగారం ఇస్తారంటుంటే దేవుడు మట్టిని కోరుకుంటున్నావు. ప్రభు హెచ్చరిస్తున్నాడు, ఈ లోకము నీకు బంగారం వల్ల కనపడవచ్చు, కానీ దీని వెనక ఉందంతా మట్టే. ప్రభు అంటున్నాడు, ఇదిగో నేను నీకు బంగారం ఇస్తాను, నిన్ను రాజుగా చేస్తాను, బంగారు వీధులలో నడిపిస్తాను, నీ పాదముల కింద ఉంటుంది బంగారము. కానీ మనం అంటున్నాం, ఈ లోకములో ఉన్న బంగారం నాకు కావాలంటున్నాం. ప్రభు అంటున్నది కాదు, నీ ఆశను విడిచిపెట్టు. ఈ లోకమంతా ఒక మట్టి మట్టి. ప్రభు ఆ బంగారు వీధులలో తిప్పుతానంటున్నాడు. ఈ మాటను మనము జ్ఞాపకము చేసుకుందాం. ప్రభు ఈ మాటలు మన వెనుకలో దీవించి మనం అట్లా ఉండులాగున సహాయము చేయును గాక. ఆమేన్.
చర్చికి నుంచి అయితే ఆయిస్తా రోజు అయితే ముందు వచ్చేసారు. ఆయిస్తా చెప్పు ఆయిస్తా.
నేనంటే ముందు
చర్చికి వెళ్ళొచ్చామండి మేము.
చర్చి మాంసం తెచ్చుకోవడానికి వెళ్తున్నాం ఇప్పుడు.
చర్చికి వెళ్ళొచ్చామండి మేము. ఇప్పుడు వాసన తెచ్చుకుంటున్నాం.
రోజా హాయ్ చెప్పు రోజా.
ఇప్పుడు
ఇంకెప్పుడు మా సరే అండి, పొద్దున అన్నం లేసి ఇంట్లో పనులు అన్నీ చేసేసుకొని టిఫిన్ చేసి పిల్లలు రెడీ చేసుకొని చర్చికి అయితే వెళ్ళొచ్చామండి.
ఇప్పుడు
ఇప్పుడు టైం వచ్చేసి రెండు అవుతా ఉంది. ఇంకా ఏం లేదు ప్రస్తుతానికి, ఏదో ఒకటి వండాలి ఇప్పుడు.
సరే రోజా, ఈరోజు స్పెషల్ ఏంది? సండే స్పెషల్ మరి ఇంట్లో ఏం చేయబోతున్నావు ఏంది అసలు ఇప్పుడు పరిస్థితి? మన పరిస్థితి మనం తినే ఏం తినబోతున్నాం ఇప్పుడు? ఓకే,
ఇప్పుడు టైం ఇప్పుడు చాలా లెంత్ అయిపోయింది వీడియో వచ్చేసి, అందుకని చెప్పేసి ఇప్పుడు ఏం లేదు ప్రస్తుతానికి ఏదో ఒకటి తినేసి తర్వాత నెక్స్ట్
ఏదో ఒకటండి, ఏం తినాలి?
అన్నం వండుతాం. మామూలు అన్నం పచ్చడి ఉంది తిందాము.
పచ్చిన అన్నం మామూలు అని ఉంటావా? ఈరోజు సండే ఒక్క రోజే రోజు వచ్చేది, వారంలో ఒక్కసారి.
సాయంత్రం
మనం చ మనం చచ్చిపోతా ఏం తీసుకెళ్ళేది ఏమి ఉండదు, ప్రశాంతంగా.
అవును సాయంత్రం తెచ్చుకుందాము. మీ అమ్మ ఊరికి ఇప్పుడే ప్రార్థన పోయి వచ్చింది.
అవును, నాకు ఇష్టమైంది మరి కూర వండి పెట్టు ప్రశాంతంగా.
అవును ఆనందం, నాకు చికెన్ తెచ్చుకో. ఇప్పుడు ఎక్కడైతే టైము?
వెళ్తున్నా ఇప్పుడు, వెళ్ళి చికెన్ తీసుకురావడానికి వెళ్తున్నా ఇప్పుడు ప్రశాంతంగా.
సరే తెచ్చుకోమమ్మ.
హాయ్ అండి, ఇంకా చికెన్కి అయితే వెళ్ళిపోదామండి ఇప్పుడైతే. ఆశ నా వచ్చేస్తుందేనా? చికెన్కి వస్తున్నావు నా ఇమిడే? కానీ.
అండి ఇంక మా ఆయన అయితే చికెన్ తీసుకురావడానికి వెళ్ళాడు. ఇంక ఇప్పటికే వీడియో వచ్చేసి చాలా లెంత్ అవుతుంది, అందుకని చెప్పేసి ఇంకా సండే బ్లాగ్ వచ్చేసి మా ఇంక పిల్లలతో టిఫిన్ చేసేసాం కదా, ఇంక టిఫిన్ చేసి చర్చికి అయితే వెళ్ళొచ్చాము. ఇంకా అదే విధంగా మా ఆయన అయితే చికెన్ తీసుకురావడానికి వెళ్ళాడు. నెక్స్ట్ బ్లాగ్ వచ్చి పులిహోరను అలానే చికెన్ కర్రీ రెడీ చేస్తానండి. టేస్ట్ చాలా కాంబినేషన్ కూడా చాలా బాగుండేది, అందుకని చెప్పేసి నెక్స్ట్ బ్లాగ్ వచ్చేసి చికెన్ కర్రీ అలానే పులిహోర రెడీ చేస్తానండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ happy Sunday. Thank you, bye bye.